రాహుల్ రుద్రాని కలిసి తాగిన మైకంలో కంపెనీకి సంబంధించి పెద్ద కుట్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న స్వప్న భయపడిపోయి ఒక్కసారిగా కావ్య దగ్గరకు వచ్చి మొత్తం చెప్పేస్తుంది. వాళ్ళు ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారో తెలుసా? విదేశాల నుంచి దొంగ బంగారం అంటేనే అది తీసుకొచ్చి మన కంపెనీలో పెడితే మన కంపెనీకి ఉన్న వాల్యూ మొత్తం పడిపోతుంది, వాడికేమో డబ్బులు వస్తాయి, మనమే ఇదైపోతాము, తాతయ్య గారు నమ్మి బాధ్యతలు అప్పగిస్తే నా మొగుడు ఇలా చేస్తున్నాడు అంటూ కావ్యకి చెప్తుంది. కావ్య ఇంట్లో అందరినీ పిలిచి ఆ విషయం చెప్తుంది. అప్పుడు రాహుల్ రివర్స్ అవుతాడు. నేను అంత పెద్ద ఫ్రాడ్ చేశానని మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అంటూ బుకాయిస్తూ ఉంటాడు. అయితే స్వప్న తెలివిగా రాహుల్ చేతిలో ఉన్న ల్యాప్టాప్ని తీసుకొని నీ చేతిలోనే ఉంది కదరా పెద్ద సాక్ష్యమని ఆ ల్యాప్టాప్ని ఓపెన్ చేసి అక్కడ వాడు ఎవరెవరితో మాట్లాడున్నాడు, ఎవరెవరికి మెయిల్స్ పెట్టినాడు మొత్తం రాజ్ ముందు పెట్టేస్తాడు. ఒక్కసారిగా చూసి రాజ్ షాక్ అయిపోతాడు. ఇక తాతయ్య గారు కూడా ఎంతో నమ్మకంతో ఇచ్చాడు బాధ్యతలు రుద్రాని మాటలు నమ్మి. కానీ రాహుల్ ఇలా చేస్తాడని అసలు ఊహించలేదు. ఇప్పుడు రుద్రాని సమర్థించడానికి రాహుల్ని బయట వేయడానికి కానీ అవకాశం లేకపోయింది. ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు కదా, ఆ విధంగా రాహుల్ అయితే తనకు దోచినంత దోచేసుకోవాలి అని.